శుక్రవారం నుంచి పదవ తరగతి ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు జూన్ ఒకటో తేదీ వరకు, టెన్త్ పరీక్షలు జూన్ మూడో తేదీ వరకు జరుగుతాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సెకండ్ ఇయర్ పరీక్షలు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయి. పదవ తరగతి పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు నిర్వహిస్తారు. ప్రతి కేంద్రంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విద్యాశాఖ అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. దివ్యాంగుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద మౌలిక సదుపాయాలు కల్పించి వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. పరీక్షా కేంద్రాల సమీపంలో కంప్యూటర్ జిరాక్స్ సెంటర్లను మూయించి వేశారు. విద్యార్థులు పరీక్ష రాసేందుకు పరీక్షా కేంద్రాల వద్దకు ఉత్సాహంగా చేరుకున్నారు.
ఎక్కడ చూశానండి, చూశాను. తల్లిదండ్రులు కూడా కష్టాలు, అలాంటివి తల్లిదండ్రుల కష్టాలు ఈ అంటున్నారు. బండ్లు వెళ్ళిపోతే మామూలుగా ఉండలేడేమో అని బాధపడుతున్నారు. అవునా కదా? ఆడపిల్లలు వచ్చారా? పది మంది మగవాళ్ళు వస్తే ఒక ఎంత నీ రోల్ నెంబరు?
సర్క్యులర్ తీయండి అమ్మా.
అరే చిన్న లైన్లో నుంచోండి.
ఒకటి తీయి, ఒకటి తీసి ఒకటి వదిలేస్తావా? నువ్వు వాచ్యం ఉందమ్మా, వాచ్యం ఎవరికైనా ఉంటే ఇచ్చేయండి.
ఎవరికాలు తీసేస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా తీయాలంటే ఏం తీస్తారు?
దేని గురించి డబ్బులు.
చక్కగా డబ్బుల మీద ఒక స్లిప్ రాసేయచ్చు.
ఒరే మీరు జేబులు బయటికి తీయండి, జేబులు బయటికి తీయండి.
బయటకు బళ్ళు తీసుకుని వెళ్ళిపోవాలి. చేతి రూపాయలు ఏడపడితే.
ఓఎంఆర్ ఇచ్చేటప్పుడు పేరు చదవండి. చూసుకొని ఆ ఓఎంఆర్ తీసి సరితారాణి అలా పేరు చదివి ఇవ్వండి మేడం. ఓఎంఆర్
తొమ్మిది గంటలకి వెళ్తే.
ఇలా.
Room number zero four seventy four T M అని తెలుగు T M.